Animal సినిమాపై ఇంకా విమర్శల వర్షం కురుస్తూనే ఉంది. ముఖ్యంగా బీటౌన్ జనం కావాలని ఈ సినిమాని టార్గెట్ చేస్తున్నారు. మరోవైపు దర్శకుడు sandeep reddy vanga తన స్టాండ్ మీద స్థిరంగా నిలబడి విమర్శలను చాలా బలంగా తిప్పికొడుతున్నాడు. విడుదలై యాభై రోజులు దాటినా తొమ్మిది వందల కోట్లు వచ్చేసి ఓటీటీలో రిలీజ్ అయి నెట్ఫ్లిక్స్ రికార్డులు బద్దలు కొడుతున్న యానిమల్ మీద చర్చలు ఆగటం లేదు. ఇప్పటికే అమీర్ ఖాన్ మాజీ భార్య kiran rao చేసిన కామెంట్లకు బదులుగా మీ ఆయన దిల్ సినిమా పాటలో అమ్మాయిలను ఎగతాళిగా చేసినప్పుడు మీరు చూడలేదా అంటూ రివర్స్ కౌంటర్ ఇవ్వటం తెలిసిన విషయమే. దీనికి బదులుగా అమీర్ సంజాషి చెప్పిన పాత వీడియోని బయటకు తీశారు. ఇవాళ kiran rao నేను అన్నది యానిమల్ని కాదని, అసలు ఆ సినిమానే చూడలేదని, సందీప్ ఎందుకు అలా అనుకున్నారో తెలియదని చెప్పటం మరో ట్విస్ట్. ఫర్హాన్ అఖ్తర్ నిర్మాతగా వ్యవహరించిన మీర్జాపూర్ వెబ్ సిరీస్ చూడాలని, ప్రపంచంలో ఉన్న బూతులన్నీ అందులో జొప్పించారని, తెలుగు డబ్బింగ్లో వాటిని విన్నప్పుడు ఇంకా దారుణంగా అనిపించాయని, దానికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. నిజానికి sandeep vanga చెంప మీద కొట్టినట్లు అడిగారు. ఎందుకంటే మీర్జాపూర్లో విచ్చలవిడి సెక్స్, బూతులు మితిమీరి ఉన్నాయి. ఏమాత్రం ఆమోదయోగ్యం కాని వివాహేతర సంబంధాలను, హింసని విపరీతంగా చూపించారు. సహ నిర్మాతల్లో ఒకడైన ఫర్హాన్ అఖ్తర్ మరి తండ్రికి చూపించకుండానే అమెజాన్ ప్రైమ్ కి అమ్మేశాడా అంటే ఏమని సమాధానం వస్తుందో చూడాలి. సౌత్ డైరెక్టర్ బాలీవుడ్లో జెండా పాతటం సహించలేక ఇలా విరుచుకుపడుతున్నారో లేక పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్లు తాము చేసేది మర్చిపోయి ఇలా టార్గెట్ చేస్తున్నారో సదరు విమర్శకులకే తెలియాలి.